ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు మే 1, ప్రతి నెల 1 తారీఖున ముసలి తాత అవ్వలకి, అదేవిధంగా వితంతు మహిళలకి మన వాలంటీర్లు తెల్లవారు 5 గంటలకల్లా వెలుగు సూర్యుడు ఉదయించేటప్పుడు కల్లా ఇంటికి వెళ్ళి వాళ్ళకి మంచాల మీదే పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉండేది. గత 2 నెలల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమై మంచి జరగకూడదు, పేద ప్రజలకి ఆ పెన్షన్లు తీసుకునే వాళ్ళకి మంచి జరగకూడదన్న ఉద్దేశంతో వాలంటీర్లు ఇవ్వడానికి వీల్లేదని ఆ వ్యవస్థను ఆపివేసింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 66 లక్షల మంది పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఉంటే ఈరోజు ఏదో మరి ఎలక్షన్ కమిషను అకౌంట్లోకి వేయమని చెప్పి ఏదో నేను తెలియజేయడం జరిగింది. 66 లక్షల మంది పెన్షన్ తీసుకునే పెన్షన్దారులు ఉంటే సుమారు 50 లక్షల మందికే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. మిగిలిన 16 లక్షల మంది, 15 లక్షల పరిస్థితి ఏంటి? వారికి మరి ఇళ్ల వద్దకు వెళ్ళి ఇస్తారా, లేకపోతే సచివాలయానికి పిలిపిస్తారా అనేది కూడా క్లారిటీ లేకుండా ఎలక్షన్ కమిషన్ కానీ లేకపోతే ఈ ప్రతిపక్షాలు చేసిన రాద్ధాంతం వల్ల ఇదంతా జరుగుతూ ఉంది. దీనిని మనం శుభ్రంగా పెన్షన్ తీసుకునే ముసలి వాళ్ళు, వితంతువులు, ఒంటరి మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో ఈ 2 నెలల నుంచి రానున్న ఎన్నికలలో తెలుగుదేశం ప్రభుత్వానికి దాని మిత్రపక్షాలకి ఓటు వేస్తే మిగిలిన అన్ని సంక్షేమ పథకాలకి కూడా ఇదే దుస్థితి. ఈరోజు పెన్షన్ తీసుకుంటానికి ఏ విధంగా పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నారో రేపటి రోజున ఏ సంక్షేమ పథకం అమలు అవ్వాలన్నా కూడా ఇదే రకమైన ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ తెలుగుదేశానికి కానీ, ఈ జనసేనకు కానీ, ఈ బీజేపీకి కానీ ఓటేస్తే దీన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో పెన్షన్ 4000 చేస్తానని చెప్పి చెప్పేశాడు. సంతోషం, మంచిది, శుభవార్త చెప్పారు. ఎప్పుడు నుంచి చేస్తాను 4000 పెన్షను? నేను అధికారంలోకి వచ్చిన మరుసటి నెల నుంచి ఇస్తానా, లేకపోతే ఆ తర్వాత సంవత్సరం నుంచి ఇస్తానా, లేకపోతే ఎన్నికల ముందు ఇస్తానా అనేది ఒక్కటి కూడా క్లారిటీ లేకుండా చెప్పాడు. మా జగన్మోహన్ రెడ్డి గారు కిందటి సంవత్సరం కిందటి ఎన్నికల్లో 2000 నుంచి 3000కి ఏ విధంగా పెంచుకుంటూ ఇస్తానని చెప్పాడో దానిలో మాట తప్పకుండా ఆయన 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ దశల వారీగా 3000 పెన్షన్ చెప్పిన దాని ప్రకారం అమలు చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు ఊరినే 4000 చేస్తా, నిరుద్యోగ భృతి ఇస్తా, ఊరిని అమలు కాని హామీలన్నీ క్రిందట 2014లో కూడా ఆయన మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి ఉంది. దానిని 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు ఎందుకు అమలు చేయలేదు? అంతేకాకుండా ఆయన మేనిఫెస్టోలో ఉన్న ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలా. హడావుడిగా ఎన్నికలు వస్తున్నాయని 2019కి ముందు మహిళా తల్లులు చెప్పులతో కొడతారని చెప్పి పసుపు కుంకుమని హడావుడిగా పెట్టి 10,000 రూపాయలని వారి అకౌంట్లోకి జమ చేశాడు. రుణమాఫీ చేస్తానని చెప్పి చెయ్యకుండా చివరిలో తిడతారు మహిళలు మనకు ఓట్లు వేయరని చెప్పి చివరిలో హడావుడిగా పసుపు కుంకుమ జమ చేశాడు. ఇప్పుడు కూడా ఈ అమలు కాని హామీలు ప్రజలెవరో నమ్మరో, దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. గుడివాడలో ఈ తెలుగుదేశం అభ్యర్థి ఒక 6 నెలల నుంచి సంవత్సరం నుంచి వచ్చి గుడివాడలో తిరుగుతూ ఉన్నాడు. మరి సంవత్సరం నుంచి కూడా పెన్షన్దారులు శుభ్రంగా చక్కగా వాలంటీర్ల ద్వారా ఇంటి వద్ద పెన్షన్లు తీసుకుని ఆ డబ్బులతో అనారోగ్యం ట్యాబ్లెట్లో లేకపోతే ఇంటి అవసరాలకో వాడుకుంటూ ఉన్నారు. ఈ పెద్ద మనిషి ఈరోజు గత వారం రోజుల నుంచి గుడివాడ పట్టణంలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ల వద్దకు వెళ్ళి చక్కెరకేళి ఒక డజను, అరటికాయలు ఒక డజను, లేకపోతే యాపిల్ కాయలు ఒక అర డజను, మామిడి పళ్ళు ఒక అర డజను ఇచ్చి కళ్ళబొల్లి మాటలు చెబుతా ఉన్నారు. ఈ 4 ఏళ్ల నుంచి నువ్వేమయ్యావు? ఈ పెన్షన్ తీసుకునేదారులు పెన్షన్దారుల అవస్థలను నువ్వేం తెలుసుకున్నావు? నువ్వెవరిని కలుసుకున్నావు? ఈరోజు రేపటి రోజు 13వ తారీఖున ఎన్నికల్లో నీకు ఓటు వేయాలని నీకు ఆదుర్దాతో వాళ్ళెవరో మీకు ఓటు వేయరని నువ్వు గమనించావు కాబట్టే ఈరోజు వాళ్ళని ప్రలోభ పెట్టడానికి ఈ రకమైన చీప్ ట్రిక్స్ ప్రయోగిస్తూ ఉన్నారు. గుడివాడ పట్టణం, గుడివాడ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్త ప్రజలందరికీ, పెన్షన్దారులకి కానీ సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళందరికీ తెలుసు. 4 ఏళ్ల నుంచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఏ డేటుకైతే పెంచుకుంటా వెళతానన్నాడో ఆ డేటుకి, అమ్మ ఒడి ఏ డేటుకైతే ఇస్తానన్నాడో నెలలో ఆ డేటుకి, అదేవిధంగా ఆసరా, చేయూత, వాహనమిత్ర వీటన్నిటినీ కూడా చెప్పిన టైంకి చెప్పిన డేటుకి అమలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ జరుగుతున్న పరిణామాలన్నీ ప్రజలందరూ కూడా గమనించి మనందరికీ ఈ 5 ఏళ్ల నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి పైన గుడివాడలో కొడాలి నాని గారికి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ప్రాణ సమానమైన ఓటు ముద్రను ఫ్యాను గుర్తుపై వేసి గుడివాడలో కొడాలి నాని గారిని, అసెంబ్లీ నియోజకవర్గానికి కొడాలి నాని గారిని, అదేవిధంగా పార్లమెంటు బందరు మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ గారిని మీ అమూల్యమైన 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నా.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.